Namaste everyone, how are you all? Hope you are good and doing good. This video is about future perfect tense. Before learning future perfect tense, let us once again recollect about other perfect tenses. What are they? We have other two perfect tenses. They are present perfect tense and past perfect tense. When do we use present perfect tense? To talk about recently happened action. ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని రీసెంట్గా జరిగిన పని గురించి చెప్పడానికి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని యూజ్ చేస్తాము. మరి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ని ఎప్పుడు యూజ్ చేస్తాము? పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ రీసెంట్గా జరిగింది. I have recently met her. నేను రీసెంట్గా ఆమెని కలిశాను. అలా రీసెంట్గా జరిగిన యాక్షన్ అయితే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. రీసెంట్గా కాకుండా ఒక పని జరిగింది అని మామూలుగా చెప్పడానికి మనము ఈ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ని యూజ్ చేస్తాము. మరి ఈ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ని ఎప్పుడు యూజ్ చేస్తాము? ఇది కూడా పర్ఫెక్ట్ టెన్సే కదా. Let us understand this. See here the structure is subject. ఇక్కడ మనకి ప్రజెంట్ కాబట్టి ప్రజెంట్ హెల్పింగ్ వర్బ్స్ తీసుకున్నాము. అవి have and has. ఈ హ్యావ్ ఎవరెవరికి వస్తుంది? I have, we have, you have and they have. He has, she has, it has. ఇక్కడ పర్ఫెక్ట్ టెన్స్ కాబట్టి ఇక్కడ మనము వి త్రీ ఫామ్ని యూజ్ చేసాము. వి త్రీ ఫామ్ని యూజ్ చేసాము. ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ స్ట్రక్చర్ వచ్చేసి సబ్జెక్ట్ ఉంది. ఇక్కడ పాస్ట్ కాబట్టి మనము ఇక్కడ హెల్పింగ్ వర్బ్ని హ్యాడ్ని తీసుకున్నాము, వి త్రీ ఫామ్ తీసుకున్నాము. ఇది ఫ్యూచర్ కదా, ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. ఇవి రెండేమో అయిపోయిన పనుల గురించి మాట్లాడతాయి. అయిపోయిన పని గురించి చెప్పాలంటే ఈ స్ట్రక్చర్ యూజ్ చేసి చెప్పాలి. ఇది ఇది పర్ఫెక్ట్ టెన్సే కానీ ఇది ఫ్యూచర్ అంటే ఫ్యూచర్లో ఇంకా జరగనటువంటి పని గురించి మనం మాట్లాడతాము. ఈ సందర్భం ఎలా ఉంటుంది అవన్నీ చూద్దాం. ఇక్కడ కూడా మనము ఇక్కడ స్ట్రక్చర్ చూసినట్టయితే సబ్జెక్ట్ ఉంది. ఇక్కడ మనకి విల్ లేకపోతే షెల్ని యూజ్ చేస్తాము. తర్వాత హ్యావ్ అనే ఎక్స్ట్రా వర్డ్ ఉంటుంది. ఇక్కడ వి త్రీ ఫామ్ యూజ్ చేస్తాము, ఆబ్జెక్ట్ ఉంటుంది. ఈ రెండు టెన్సెస్ ఏమో అయిపోయిన పని గురించి మాట్లాడితే, ఈ టెన్స్ ఏమో ఈ టెన్స్కి సంబంధించిన sentences ఎలా ఉంటాయి అంటే, సి మనం ఇలా మాట్లాడుతూ ఉంటాము. ఇప్పుడు ఫోర్ పిఎం అవుతుంది అనుకుందాం, ఈవినింగ్ ఫోర్ పిఎం అవుతుంది. రేపు నాకు ఫోర్ పిఎం కల్లా నేను ఒక ఎగ్జామ్ రాసేసి ఉంటాను. అంటే నాకు టూ పిఎంకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, ఫోర్ పిఎం వరకు ఆ ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది. నేను ఇప్పుడు ఫోర్ పిఎం అవుతుంది కదా, ఇప్పుడు నేను ఏమనుకుంటా, రేపు ఈ టైంకి నేను ఎగ్జామ్ రాసేసి ఉంటాను కదా, రేపు ఈ టైంకి నేను ఎగ్జామ్ రాసేసి ఉంటాను అని మాట్లాడతాం కదా.
ఎల్లుండి ఈ టైంకి వాళ్ళు మా ఇంటికి వచ్చేసి ఉంటారు. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి నేను నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసేసి ఉంటాను. ఇలా మనము రేపు ఈ టైంకి, ఎల్లుండి ఈ టైంకి, ఫ్యూచర్కి సంబంధించి నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి, నెక్స్ట్ మంత్ ఈ టైంకి, నెక్స్ట్ వీక్ ఈ టైంకి నేను ఈ పని చేసేసి ఉంటాను, వాళ్ళు ఆ పని చేసేసి ఉంటారు అని చెప్పే క్రమంలో ఈ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ని మనం యూజ్ చేస్తాము. See here you can read and understand this one. We have examples over here. అయితే ఈ పర్ఫెక్ట్ టెన్స్ ఇవ ఇవి ఇది పా ప్రజెంట్ కానివ్వండి, పాస్ట్ కానివ్వండి, ఫ్యూచర్ కానివ్వండి, ఇవి ఉత్తి పర్ఫెక్ట్ టెన్స్. ఉత్తి ఎందుకు ఈ వర్డ్ యూజ్ చేస్తున్నానంటే ఇంకా ఇంకో టెన్సెస్లలో కూడా పర్ఫెక్ట్ అనే వర్డ్ వస్తుంది. అది అవేంటి? Perfect continuous tense. ఆ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్కి మీ ఈ ఉత్తి కంటిన్యూస్ టెన్స్కి మీకు డిఫరెన్స్ తెలిసి ఉండాలి. Let us see some examples. ఈ పర్ఫెక్ట్ టెన్స్లలో మనము వి త్రీ ఫామ్నే యూజ్ చేస్తాము. V three form V three form అంటే ఏంటి? ఇక్కడ నేను రీచ్ అనే వర్బ్ తీసుకున్నాను. రీచ్ అనే వర్బ్ రీచ్ అనే వర్బ్కి డి కలపడం వల్ల రీచ్డ్, రీచ్ అనే వర్బ్కి మనం ఈడి కలుపుతాం. ఈడి కలపడం వల్ల రీచ్డ్ అయిపోయింది. ఇది V three V three form. ఇది ఫెలిసిటేటెడ్, ఫెలిసిటేట్ అనే బేస్ వర్బ్ ఫామ్కి మనము డి కలపడం వల్ల వి త్రీ ఫామ్గా మారింది. ఇక్కడ announced, announce announce A N N O U N U N C E, ఈ అనౌన్స్ అనే బేస్ ఫామ్కి డి కలపడం వల్ల ఇది వి త్రీ ఫామ్గా మారింది. అలాగే ఈ కంప్లీట్ సిఓఎంపిఎల్ఈటిఈకి డి కలపడం వల్ల వి త్రీ ఫామ్గా మారింది. Once again have a look over here. Verb, ఇది బేస్ ఫామ్ వర్బ్ అన్నమాట. వర్బ్ వర్బ్ అన్నా, పని అన్నా, క్రియ అన్నా, యాక్షన్ అన్నా అంతా ఒకటే. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అదే యాక్షన్, అది ఓకే, మాట్లాడడం యాక్షన్, రాయడం యాక్షన్. అలానే ఇక్కడ ఫెన్స్ అనేది ఒక పని. ఆ ఫెన్స్ అనే ఏ పని అది, అదేంటంటే కంచె వేయుట, కంచె కంచె వేయుట. ఇది బేస్ ఫామ్. దీన్ని మనం వీటుకి మార్చాలంటే ఇక్కడ నేను బ్లాక్తో రాశాను, ఫెన్స్ రాసి డి కలిపేశాను. డి కలపడం వల్ల అది వి టూగా మారిపోయింది. ఇప్పుడు వి త్రీగా మారడానికి ఏం చేసా, ఈ ఫెన్స్కి డి కలిపాను, కలపడం వల్ల వి త్రీ అయిపోయింది. వి ఫోర్ రావాలంటే మన బేస్ ఫామ్కి ఇంగ్ ఫామ్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఫెన్సింగ్, ఫెన్సింగ్ ఈ పర్ఫెక్ట్ టెన్స్లలో మనకి ఈ ఈ ఫామ్ ఆఫ్ the వర్బే కావాలి. V three form of the వర్బే మనం యూజ్ చేయాలి. ఈ వి ఫోర్ వి వన్లు మనం యూజ్ చేయము. See next is hire. Hire అంటే అద్దెకి తీసుకుంటా.
Hire, I have hired an auto. నేను ఒక ఆటోని అద్దెకి తీసుకున్నాను. Hired, hired, hiring. Next graze అంటే మేత మేయడం. The goat, the goat has grazed, లేకపోతే the goat had grazed the grass అనేసి చెప్పొచ్చు సెంటెన్స్. అంటే మేక మేత వే మేసింది అని అర్థం. Like this V three form we use. Let us see these sentences. Understand. Tomorrow this time we will have reached Tirupati. Tomorrow this time, రేపు ఈ టైంకి మేము మేము తిరుపతి చేరేసి ఉంటాము, చేరేసి ఉంటాము, చేరుకునేసి ఉంటాము. ఈ తెలుగు ఫామ్ ఇలా ఉంటుంది. Kindly understand it. They will have felicitated her on Sunday this time. Sunday రోజు ఈ టైంకి వాళ్ళు ఆమెని సత్కరించేసేసి ఉంటారు, సత్కరించేసి ఉంటారు. అలా ఉంటుంది form. Next month this time results will have been announced. Next month this time results will have been announced. ఇది passive sentence. Passive sentence wantedly I have written here, వాంటెడ్గా రాశాను. Next month this time, next month ఈ టైంకి రిజల్ట్స్ని, ఫలితాలను అనౌన్స్ చేసేసి ఉంటారు. ఓకే, చేసేసి ఉంటారు. ఇక్కడ ఏం చేస్తున్నామంటే మనము యాక్షన్ మీద ఫోకస్ చేస్తున్నాము, సబ్జెక్ట్ని నెగ్లెక్ట్ చేస్తున్నాము, ఆబ్జెక్ట్ రిజల్ట్స్ గురించి మాట్లాడుతున్నాము. అందువల్ల అది ప్యాసివ్ సెంటెన్స్. అంటే ఇక్కడ ఎవరు రిజల్ట్స్ని అనౌన్స్ చేసేసి ఉంటారో చెప్తలేము మనం, జస్ట్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసేసి ఉంటారని చెప్తున్నాము. Next see this sentence. Next year this time Ugadi resolutions or tasks we will have completed. Next అంటే ఈ ఉగాదికి తీసుకున్న రెజల్యూషన్స్ ఉంటాయి కదా, టాస్క్స్ ఉంటాయి కదా, నెక్స్ట్ ఉగాదికి నేను ఈ పని చేసేసి ఉండాలి, ఆ పని చేసేసి ఉండాలి అని రెజల్యూషన్ తీసుకొని ఉంటాం కదా, వాటి గురించి మాట్లాడడం అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఉగాదికి నేను ఈ రెజల్యూషన్స్, ఈ టాస్క్స్ మేము మేము చేసేసి ఉంటాము, కంప్లీట్ చేసేసి ఉంటాము. In this way we have this future perfect tense. Here here is homework. రేపు ఈ టైంకి బోర్డు వాళ్ళు ఫలితాలను వెల్లడి వెల్లడించేసి ఉంటారా? This is a question form. You have to translate this sentence. రేపు ఈ టైంకి ఎవరు? బోర్డు వాళ్ళు. ఇక్కడ ఏం చేస్తాను నేను?
Subject గురించి మాట్లాడలేదు, ఇక్కడ మాట్లాడా. బోర్డు వాళ్ళు ఏమి ఫలితాలను వెల్లడించేసి ఉంటారా, చేసేసి అనొచ్చు, చేసి ఉంటారా అని కూడా అనొచ్చు. This is positive question form, just translate. Next year ఈ టైంకి అతనికి పదోన్నతి వచ్చేసి ఉంటుంది. నేనే చెప్తున్నా, నేనేమని చెప్తున్నానంటే నెక్స్ట్ ఇయర్ ఈ టైం కన్నా ఎవరికి, అతనికి ఏం వచ్చేసి ఉంటుంది, పదోన్నతి వచ్చేసి ఉంటుంది. In this way we have this future perfect tense, very important, we use in our daily conversation. Future perfect టెన్స్ని రేపు ఈ టైంకి నేను ఆ పని చేసేసి ఉంటాను, ఈ పని చేసేసి ఉంటాను అని చెప్పే క్రమంలో ఈ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ని యూజ్ చేస్తాము. I hope you have understood about present perfect tense, past perfect tense and future perfect tense well. You also make your own sentences, make four form, apply W H questions, and let us meet in other video. Until then, take care all of you. Thank you so much. Happy learning.